హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఇకపైన రోజు ఎపిసోడ్స్ వస్తాయండి, కాబట్టి మరీ కోపం అవ్వకుండా హ్యాపీగా ఎపిసోడ్ నెంబర్ 57 వినేద్దామా? హైలీ ఇంపార్టెంట్ అనే ఫోల్డర్ పేరు కనిపించడంతో బహుశా అందులోనే ప్రాజెక్ట్ ఫైల్ ఉండొచ్చు అని ఓపెన్ చేసిన అభి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇదేంటి, ఈ ఫోల్డర్లో కావ్యాంజలి వాసంతిల ఫొటోస్ ఉన్నాయి? అసలు వీళ్ళ ఫొటోస్ ఇక్కడెందుకున్నాయి? అంటే వాసంతి ఎవరు ఏంటో అనే విషయం అన్నయ్యకు తెలుసా? అసలు వాసంతికి అన్నయ్యకి మధ్య పరిచయం ఎప్పుడు జరిగింది అంటూ ఆలోచించుకుంటూ ఒకదాని వెంట ఒక ఫోటో చూస్తున్నాడు అభి. వాసంతి ఫొటోస్ డిఫరెంట్ స్టైల్స్లో డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని క్లోజప్లో, కొన్ని లాంగ్ షాట్లో, కొన్ని నార్మల్గా, అలా చాలా ఫొటోస్ కనిపించాయి. వాటితో పాటు కావ్య వాసంతి ఫోటో పక్కనే పెట్టి కొలాక్ చేసిన ఫోటో కూడా ఒకటి కనిపించింది. ఓ my God, అంటే ఖచ్చితంగా అన్నయ్యకు వాసంతి ఎవరో బాగా తెలుసు. తనను అన్నయ్య చాలా రోజులే ఫాలో చేసినట్టున్నాడు. అంటే అంటే అన్నయ్య ఆ రోజు వాసంతిని పెళ్లి మండపం నుండి తీసుకుని వెళ్ళిన వ్యక్త అంటూ షాక్ అయి ఉన్న ఫలంగా కుర్చీలో కూలబడిపోయాడు అభి. చేత్తో తల పట్టుకుని అటూ ఇటూ రుద్దుకుంటూ ఆలోచిస్తున్నాడు. కానీ తన ఊహ నిజమో కాదో అర్థం కావటమే లేదు. వాసంతిని ఒకవేళ అన్నయ్య తీసుకుని వెళ్ళి ఇబ్బంది పెట్టి తన జీవితం నాశనం చేసిన వాడైతే మరి కావ్య ఫొటోస్ ఎందుకు తన ఫోల్డర్లో పెట్టుకున్నాడు? అంటే కావ్య తన కూతురు అని అనుకుంటున్నాడా? లేకపోతే నో నో, నా ఆలోచన నిజం కాకూడదు. కావ్యని అన్నయ్య వేరొక దృష్టితో చూడకూడదు. కావ్య వాసంతికి కూతురు. కానీ ఒకవేళ వాసంతి తన జీవితం పాడు చేసుకున్నది అన్నయ్య చేతుల్లోనే అయితే అప్పుడు కావ్య అన్నయ్యకి కూతురైనట్లే కదా. మరి అన్నయ్యకి కూతురైన కావ్యతో అన్నయ్య అలా తప్పుగా నో అంటే అన్నయ్యకి విషయం తెలిసిపోయిందా? ఒకవేళ అన్నయ్య తెగించి తను వావి వరుసలు కూడా మర్చిపోయేంత చెడుగా ఆలోచిస్తున్నాడా? అసలు ఇదంతా ఎలా జరుగుతోంది? ఓ my God, అన్నయ్య నుండి ఎన్నో గుడ్ క్వాలిటీస్ నేర్చుకుని బిజినెస్లో ముందుకు వెళ్తూ తనని ఒక రోల్ మోడల్గా మనసులో పెట్టుకున్నాను నేను ఇన్ని రోజులు. కానీ ఈరోజు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే అన్నయ్య అన్న మాట నా నోటి వెంట రావటానికి, తన ముఖం చూడటానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. అసలు ఇదంతా ఎందుకు చేశాడు అంటూ ఆలోచనలో పడిపోయాడు అభి. కానీ తను ఎంతగా ఆలోచిస్తున్నా కూడా తనకు ఏమీ అర్థం కావటం లేదు. సడన్గా మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చిన వాళ్ళ ల్యాప్టాప్ బఫర్ చేయటం మొదలుపెట్టాడు అభి. తనకు వేరే ఎవరి ఫొటోస్ ల్యాప్టాప్లో కనిపించలేదు.
కేవలం కావ్య తన తల్లి అయిన వాసంతి ఫొటోస్ మాత్రమే కనిపించాయి అందులో. అవి చూస్తూ మళ్ళీ ఆలోచించుకున్నాడు. అంటే అన్నయ్య ఒక్క వాసంతితోనే తప్పుగా ప్రవర్తించాడా, లేకపోతే తను సాధారణంగానే అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తిస్తాడా? అసలు నా ఊహ ప్రకారం వాసంతిని తీసుకుని వెళ్ళినందుకే ఇప్పుడు కావ్య గురించి ఆలోచిస్తున్నాడా, లేకపోతే వాసంతిని తను ఎప్పుడైనా ప్రేమించి ఆమెనే సొంతం చేసుకోలేకపోవడంతో తన తీపి గుర్తులుగా ఈ ఫొటోస్ అన్నీ దాచుకున్నాడా? ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? దేవుడా, నువ్వే ఏదో ఒక దారి చూపించు అంటూ ఆలోచిస్తూ అటూ ఇటూ కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ తీవ్రంగా యోచిస్తున్నాడు అభి. అసలు ఏం జరుగుతోందో, ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఈరోజు కావ్యాంజలికి పెళ్ళి. ఒకవేళ అన్నయ్య అక్కడికి వెళ్ళి ఉంటాడా? అలా వెళ్ళి ఉంటే అన్నయ్య ఏం చేయబోతున్నాడు? తనే కావ్యాంజలి తండ్రి అని చెప్పబోతున్నాడా? లేకపోతే జరిగిన విషయం తెలియక కావ్యాంజలిని ఏమైనా చేయబోతున్నాడా? నో. ఇలా ఆలోచిస్తూ ఇంకా సమయం వృధా చేయటం వల్ల ఒరిగే లాభం కన్నా నష్టమే ఎక్కువ. కాబట్టి వెంటనే నేను వెళ్ళి కావ్య పెళ్లి జరిగే సమయంలో కావ్యకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలా అయినా కావ్యను కాపాడి కావ్య పెళ్లి సంతోషంగా జరిగేలా చూసుకోవాలి. ఎస్, అదే చెయ్యాలి అనుకుని మరొక క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పెళ్లి మండపానికి బయలుదేరాడు అభి తన కారులో. పెళ్లి కొడుకుగా మాధవ్ చాలా డీసెంట్గా మ్యాన్లీగా ఉన్నాడు. పెళ్లి కూతురి అలంకరణలో ఉండే తన భార్య అయిన కావ్యని ఎప్పుడెప్పుడు తన ముద్దుల శ్రీమతిగా చూసుకుందామా అని ఆరాటపడుతున్నాడు. ఎర్ర అంచు తెల్ల చీర, మెడ నిండా నగలు, తన చిట్టి నడుమును పట్టి ఉంచే మెలికలు తిరిగే వడ్డానం, చేతి అందం మరింత పెంచే బంగారం డిజైనర్ బ్యాంగిల్స్తో దండకడియాలతో దగదగా మెరిసిపోతోంది కావ్య. ఎప్పుడూ మేకప్ లేకుండా ఉండే కావ్య పెళ్లి అలంకరణ గురించి పెట్టిన బ్యూటీషియన్ చేసిన అలంకరణతో ముద్దుగా కనిపిస్తోంది. పెద్ద పెద్ద బుట్టలు, వాటికి తోడు చంపస్వరాలు, ఎత్తుగొలుసులతో నుదుట కుంకుమను తాకుతూ పడుతున్న పాపిడి బిళ్ళ, టోటల్గా పెళ్లి కూతురు ప్రత్యేకంగా భువి నుండి తయారయ్యి దివికి దిగి వచ్చిందా అన్నట్లు అద్భుతంగా కనిపిస్తోంది. ఏదో ఒక నెపంతో కావ్యను చూసేందుకు తన గది నుండి బయటకు వచ్చాడు మాధవ్. కానీ మాధవ్ అవస్థలు చూస్తూ కూడా శిల్ప, సుష్మా వాళ్ళతో పాటు సుజాత కూడా తనను ఆట పట్టిస్తూ కావ్యను చూడనివ్వకుండా అడ్డుకుంటున్నారు.
బయటకు చెప్పటం లేదు కానీ మన కావ్యకు కూడా మాధవ్ని చూడాలని, పెళ్లి కూతురుగా మారిన తన అలంకరణను చూపించాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది. కానీ ఆడతనంతో వచ్చే మొహమాటం, సిగ్గు ఆమెను ఆపేస్తున్నాయి. తాను కోరుకున్న ప్రేమ, ఆప్యాయతలు, కుటుంబ బాంధవ్యాలే కాకుండా ఆకాశమంత పందిరి, భూదేవంత పీట వేసి అతిథుల సమక్షంలో అష్టదిక్కులు, పంచభూతాలు ఎదురుగా తన పెళ్లి వేడుక జరగబోతోంది అన్న ఆనందమే కావ్య అందాన్ని మరింత ఎక్కువ చేస్తోంది. పెళ్లి అలంకరణలో ఉండే కావ్య ఎలా ఉందో చూసేందుకు, తన ప్లాన్ ప్రకారం కావ్యను సొంతం చేసుకునేందుకు ధనుంజయ్ మండపానికి చేరుకున్నాడు. తను ఎవరో ఏంటో ఎవరికీ తెలియకుండా ఉండడానికి జాగ్రత్తగా తలకి క్యాప్, ముక్కు నుండి చిన్ వరకు కవర్ చేసేలా మాస్క్ వేసుకుని, డ్రెస్పై కోట్, చేతికి గ్లౌస్తో పక్కా ప్లాన్తోనే వచ్చాడు ధనుంజయ్. పందిట్లో ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ధనుంజయ్ ఎవ్వరికీ కనిపించకుండా నెమ్మదిగా ఒక్కొక్క గది వెతుక్కుంటూ కావ్య గురించి చూస్తున్నాడు. ఎంతసేపైనా కావ్య ఉండే గది తెలియకపోవడంతో కాస్త చిరాకుగా అనిపించింది అతడికి. ఇంతలో మాధవ్ పిల్లిలా ఎక్కడికో వెళ్ళటం చూశాడు ధనుంజయ్. వెనక వైపు నుండి కావ్య ఉండే గదికి వెళ్ళి కావ్యను చూసేందుకు ఆరాటపడుతున్నాడు మాధవ్. పాపం మాధవ్కి తెలియకుండా చేస్తున్న ఈ పని వల్ల ధనుంజయ్కి కావ్య ఎలా ఉందో, ఎక్కడ ఉందో తనను ఎవరికీ తెలియకుండా తీసుకువెళ్లేందుకు ఈజీ మార్గం కూడా ఇట్టే తెలిసిపోయాయి పాపం. ఈరోజు చివరి అవకాశం, ఎలా అయినా కావ్యను నా సొంతం చేసుకోవాలి. తెల్లవారితే కావ్య ఇక ఎప్పటికీ నాది కాదు, నా దగ్గరకు రాలేదు. 4 రోజుల్లో మామ్ డాడ్ రాబోతున్నారు. అందుకే ఇటువంటి టైంలో రిస్క్ చేయక తప్పదు అనుకున్నాడు మధుకర్. అందుకే తను ఎవరో ఏంటో కనిపెట్టకుండా ఉండేందుకు కాస్త ఫేస్కి బ్లాక్ కలర్ పూసుకుని పందిట్లోకి ఎంటర్ అయ్యాడు. అక్కడ అభి అంతకంతకు కార్ స్పీడ్ పెంచుతున్నాడు. త్వరగా మండపం చేరుకోవడానికి కావ్యకు మాధవ్కి కాల్ చేస్తున్నాడు రిపీటెడ్గా. కానీ పాపం వాళ్ళ ఫోన్స్ కనెక్ట్ అయితే కదా, పెళ్లి సమయంలో ఫోన్స్ వల్ల వచ్చే డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుందని, కాబట్టి స్ట్రిక్ట్ రూల్ రావడంతో మూర్తిగారి మాటకు ఎదురు చెప్పలేక ఇద్దరు ఫోన్స్ ఆఫ్ చేసేశారు. దాంతో పాపం అభికి ఫోన్ కలవటమే లేదు. భగవంతుడా, నేను పందిట్లోకి వెళ్ళేంత వరకు అయినా అన్నయ్య వలన కావ్యకు ఎటువంటి ప్రమాదం జరగకూడదు. ఎలా అయినా ఈ పెళ్ళికి ఏ ఆటంకం కలగకూడదు. ఎలా అయినా ఈ పెళ్ళి చక్కగా జరగాలి అని మనసులోనే దేవుళ్ళకి మొక్కుకుంటూ కారు ఇంకా స్పీడ్గా పోనిస్తున్నాడు అభి. నెమ్మదిగా తలపై నుండి కండువా కప్పుకుని ఎవ్వరికీ కనిపించకుండా అనుమానము రాకుండా వెనక పక్క నుండి కావ్యగదికి పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ చేరుకున్నాడు మాధవ్. చిన్నగా కిటికీ తెరిచి జాగ్రత్తగా లోపలికి చూశాడు. కావ్య చుట్టూ అమ్మాయిలు ఉండటం గమనించి ఏం చేయాలో అర్థం కాక అటూ ఇటూ చూసి డెకరేషన్లో పెట్టిన పువ్వుల్లో ఒకటి తీసి కావ్యకు తగిలేలా ఫోర్స్గా విసిరాడు మాధవ్. ఫ్రెండ్స్ అంతా మాట్లాడుతున్న మాటలకు మొహమాటంగా నవ్వుకుంటోంది కావ్య. తన రాబోయే జీవితం ఎంత సంతోషంగా ఉండబోతోందో తలుచుకుంటూ తనలో తానే నవ్వుకుంటున్న కావ్య ఒక్కసారిగా ఏదో తగలడంతో చుట్టూ చూసింది. విండో దగ్గర ఉన్న మాధవ్ కావ్యను చూస్తూ చేతులు చాచి ఊపుతూ ఏదో సైగలు చేస్తూ ఉండడం గమనించింది కావ్య. అతని సైగలకు కావ్య కళ్ళు అతని వైపే గమ్లా అతుక్కుపోయాయి. అలానే కాసేపు ఉండిపోయాయి కూడా. కావ్య వైపు చూస్తున్న మాధవ్, వాళ్ళందరినీ బయటికి పంపించు, నిన్ను మనస్ఫూర్తిగా చూసుకుని కాసేపు మాట్లాడాలని ఉంది అంటూ సైగ చేయడంతో సరే అన్నట్లు తల ఊపి, సుష్మా అక్క మీరంతా ఒకసారి బయటకు వెళ్తారా, నేను కొంచెం బ్లౌజ్ సెట్ చేసుకోవాలి అన్న కావ్య మాటలకు సరే త్వరగా కానీ పదండర్రా, ఈలోగా మనం వెళ్ళి పందిట్లో పని ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అందరూ వెళ్ళిపోయిన వెంటనే కావ్య లోపల పక్క డోర్ క్లోజ్ చేసి బయట పక్క డోర్ ఓపెన్ చేసింది. కావ్య వైపే కన్నార్పకుండా చూస్తూ పైనుండి కింద వరకు కావ్యను అలంకరణను కళ్ళల్లో నింపుకుంటున్నాడు మాధవ్. ఆ చూపులు సూటిగా కావ్య గుండెల్లో గుచ్చుకోవడంతో సిగ్గుతో ముఖం దించుకుని పెరుగుతున్న ఆమె గుండె వేగాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది కావ్య. టెన్షన్గా చీర చెంగుని చేతులతో అటూ ఇటూ గుంజుతోంది. కావ్య వైపు సూటిగా చూస్తూ ఒక్కో అడుగు ముందుకు వేసుకుంటూ వస్తున్నాడు మాధవ్. అతను ముందుకు వస్తున్న కొద్దీ కావ్యలో టెన్షన్ ఎక్కువవుతోంది. ఏదో అయస్కాంతం తనను బలంగా లాగుతున్నట్టు మాధవ్ వైపు తన మనస్సు శరీరం లాగుతున్నాయి. కానీ వాటిని కంట్రోల్ చేసుకుంటూ వెనక్కి నడుస్తోంది కావ్య. ఈ అలంకరణలో నిన్ను ఇలా చూడాలని ఎంతగా ఆరాటపడ్డానో తెలుసా కావ్య, ఎన్నిసార్లు ప్రయత్నించానో తెలుసా, నీకు నన్ను ఒక్కసారి కూడా చూడాలి అనిపించలేదా అంటూ ఇంకాస్త ముందుకు వస్తున్నాడు మాధవ్ చిలిపిగా మాట్లాడుతూ.
ప్లీజ్ మధు, మరీ దగ్గరికి రాకు, మరొక గంటలో మనకి పెళ్లి కాబోతోంది అంటూ కొంచెం వారించడానికి ప్రయత్నించింది కావ్య. గంటలో పెళ్ళైతే ఇప్పుడు మనమేమీ చేయకూడదు, ఒకరినొకరం చూసుకోకూడదు అని రూల్ ఏమైనా ఉందా అంటూ ఇంకాస్త ముందుకు వచ్చాడు మాధవ్. ఇక వెనక్కు జరిగేందుకు కూడా ప్లేస్ లేక గోడకి ఆనుకుని టెన్షన్గా మాధవ్ వైపు చూసింది కావ్య. అపరంజి బొమ్మ, దేవకన్య లాంటి పేర్లు వినటమే కాని చూడటం ఇదే మొదటిసారి అంటూ కావ్య భుజం పైన ఒక చేయి, నడుం పక్కన ఒక చేయి వేసి తన కదలకుండా లాక్ చేసేశాడు మాధవ్. చూసి వెళ్ళిపోతానన్నావు కదా, ఇప్పుడేంటి అల్లరి అంటూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తోంది కావ్య. చూసి వెళ్ళిపోతానంటే కేవలం కళ్ళతో కాదు, అయినా నువ్వు అడిగావు కాబట్టి నిజంగానే నేను వెళ్ళిపోతాను. బట్ నేను ఏమీ చేయకుండా వెళ్ళాలంటే నువ్వే ఏమైనా చెయ్యాలి అంటూ గోడపై వేళ్లతో చిన్నగా సౌండ్ చేస్తూ సూటిగా కావ్య కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు మాధవ్. నిజానికి మాధవ్ అంత దగ్గరగా పెళ్లి కొడుకుగా తయారై కనిపిస్తూ ఉంటే కావ్యకు కూడా తనను గట్టిగా హత్తుకుని ముద్దులతో ముంచెత్తేయాలి అనిపిస్తోంది. కానీ గంటలో పెళ్లి పెట్టుకుని అలా చేయడం మంచి పద్ధతి కాదు కదా, అందుకే కంట్రోల్ అవుతుంది. ఏంటి మాట్లాడవు? ఇంకా ఆలస్యం చేసావనుకో నీకు ఈ ఆప్షన్ కూడా ఉండదు, నేను ఏం చేసినా మౌనంగా ఉండాల్సి వస్తుంది అంటూ కళ్ళతో చిలిపిగా నవ్వాడు మాధవ్. ఏం చేయాలి అంది కావ్య కాస్త టెన్షన్ ప్రేమ కలగలిపిన స్వరంతో. అది అలా అడిగావు, చాలా బాగుంది. నేను ఇలానే బొమ్మలా నిలబడతాను. నేను చాలు అనేంత వరకు నువ్వు నాకు ముద్దు పెడుతూనే ఉండాలి. అలా అయితేనే నేను నిన్ను టచ్ చేయకుండా వెళ్ళిపోతాను. లేదా అనవసరంగా అందరూ వచ్చే సమయానికి అలంకరణంతా అడ్డదిడ్డంగా అయిపోయి కావ్య మళ్ళీ పెళ్లి కూతురుగా రెడీ అవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ కింద పెదవి కొరుకుతూ కాస్త చిలిపిగా కావ్య వైపే చూస్తూ చెప్పాడు మాధవ్. దానికి కావ్య కళ్ళు పెద్దవి చేసుకుని అతని వైపు కాస్త కోపంగా చూస్తూ, రౌడీ కనిపించవు కానీ నిజంగానే నువ్వు చాలా పెద్ద రౌడీవి తెలుసా అంది కావ్య చిరుకోపం ప్రదర్శిస్తూ. కోర్స్, భార్య దగ్గర కూడా చేతులు కట్టుకుని ఏమీ చేయకుండా ఉండేవాడిని భర్త అనరు, తేడాగాడు అంటాడు. భార్య దగ్గర భర్త ఎప్పుడూ రౌడీలాగానే ఉండాలి, అప్పుడే భార్యకు కూడా ఇష్టంగా ఉంటుందంట అన్న మాధవ్ మాటలకు కళ్ళు టపటపా కొట్టుకుంది కావ్య.
ఆశ్చర్యపోతూ చూసింది చాలు, నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా, నువ్వు ముద్దు పెడతావా నన్ను పెట్టమంటావా అంటూ అదే మాటను పదే పదే అడుగుతూ కావ్యలో ఇంకాస్త టెన్షన్ని పెంచుతున్నాడు మాధవ్. ఇక మాధవ్ అక్కడి నుండి మౌనంగా వెళ్ళేలా లేడు అని కావ్యనే మాధవ్కి బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టింది. సరేనా, ఇక నువ్వు వెళ్ళి ఇక్కడి నుండి అన్న కావ్య వైపు చూసి, ఏంటి వెళ్ళేది, ఏంటి సరేనా, ఏదో కూరగాయల బేరంలో తప్పదు అన్నట్లు కుళ్ళిపోయిన టమాటా ఎక్స్ట్రా ఇచ్చినట్లు అంటి అంటకుండా ముట్టి ముట్టకుండా ఓ ముద్దు నా ముఖాన్న పడేసి వెళ్ళు అంటే వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? నో వే, కుదరదంటే కుదరదు, ముద్దంటే ముద్దులాగానే ఇవ్వాలి, లేదంటే నేను హద్దు దాటాల్సి వస్తుంది అంటూ అల్లరిగా చూశాడు మాధవ్. నువ్వు మామూలు రౌడీవి కాదు, చాలా పెద్ద రౌడీవి అంటూ చేతులు రెండు వెనక్కి పెట్టుకుని ముఖం మాత్రమే ముందుకు తెచ్చి పెదాలు ఇంకాస్త ముందుకు చాచి కళ్ళు మూసుకుని మాధవ్కి ముద్దు పెట్టబోతున్న కావ్యని చేతులతోనే ఆపేశాడు మాధవ్. ఏంటిది, ఏదో అంటరాని వాడికి పెడుతున్నట్లు? నచ్చితే ముద్దు ముద్దులాగా పెట్టు, లేదా మర్యాదగా నా చేత ముద్దు పెట్టించుకో, అర్థమైందా అంటూ ఎరువు తెచ్చుకున్న కోపంతో కాస్త కటువుగా చెప్పాడు మాధవ్. అబ్బా సరే అయితే ఎలా పెట్టాలో నువ్వే చెప్పు అన్న కావ్య మాటలకు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతని రెండు చేతులతో కావ్య తల పట్టుకుని దగ్గరగా తీసుకుని తన పెదవులను మాధవ్ పెదవులతో గట్టిగా లాక్ చేశాడు. నిజానికి ఆ ముద్దు కావ్యకు కూడా ఎంతో పరవశాన్ని ఇచ్చింది. అందుకే వెంటనే కళ్ళు మూసుకుని మాధవ్ని కొంచెం కూడా వెనక్కి తోయకుండా తనకు సహాయం చేస్తున్నట్లు అలానే ఉండిపోయింది కావ్య. ఎంతసేపైనా మాధవ్ గదిలోకి వెళ్ళాడు కానీ బయటకు రావటం లేదేంటా అని కాస్త ముందుకు వచ్చి చూసిన ధనుంజయ్ మాధవ్ కావ్యలు అలా డీప్గా కిస్ చేసుకుంటూ కనిపించడంతో అస్సలు తట్టుకోలేకపోయాడు. కోపంగా వెళ్ళి మాధవ్ని చితక్కొట్టైనా కావ్యను ఎత్తుకుని పారిపోవాలి అనిపించింది. కానీ తను వచ్చిన విషయం, కావ్యను తీసుకుని వెళ్ళిన విషయం, ఆమెను అనుభవించిన విషయం ఎవరికీ తెలియకుండా ఉండాలి అన్నది ధనుంజయ్ ఇంటెన్షన్. కాబట్టి ఏం చేయాలి అని ఆలోచిస్తూ పక్కనే కనిపించిన ఒక రాయి తెచ్చి విండోపై గట్టిగా కొట్టి అక్కడి నుండి దూరంగా పారిపోయాడు ధనుంజయ్. ఒక్కసారిగా తుళ్ళిపడ్డ మాధవ్ కావ్యలు చుట్టూ చూశారు.
ఎవరో వచ్చినట్టున్నారు మధు, ఇక నువ్వు వెళ్ళు, ఎవరైనా చూస్తే బాగోదు అంటున్న కావ్యతో, అబ్బా నాకు వెళ్ళాలని లేదు కావ్య, ఎవరో చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు, అవేం పట్టించుకోకు, ఇంకొక కిస్ ప్లీజ్ అంటూ బుజ్జగిస్తూ అడిగాడు మాధవ్. ఇంతలో సౌండ్ రావడంతో బయటనున్న శిల్పా వాళ్ళు తలుపు కొడుతూ కావ్య కావ్య అని పిలవటం మొదలుపెట్టారు. అదిగో ఫ్రెండ్స్ అంతా కూడా వస్తున్నారు, ఇక వెళ్ళు మధు ప్లీజ్ అని బ్రతిమలాడింది కావ్య మెల్లగా. మాట్లాడకుండా కావ్యనే చూస్తున్న మాధవ్ మనసులో మాట అర్థమైంది ఆమెకు. అందుకే మరొక్క క్షణం కూడా ఆలోచించకుండా మాధవ్ని గట్టిగా హత్తుకుని లిప్ టు లిప్ కిస్ ఇచ్చింది కావ్య. అంతే, ఆ ముద్దుతో తనని తానే మైమర్చిపోయి నిలబడిపోయాడు మాధవ్. స్వామి ఇకనైనా నువ్వు వెళ్ళు అంటూ మాధవ్ని నెమ్మదిగా చేతులతో తోస్తూ డోర్ బయటకు నెట్టింది కావ్య. అప్పటికే చాలాసార్లు బయట అందరూ తలుపు కొట్టినా కావ్య తీయకపోవడంతో టెన్షన్ మొదలైంది అందరిలో. ఇంకాస్త గట్టిగా కొట్టడం మొదలుపెట్టారు. ఎప్పటికీ కావ్య తలుపు తీయకపోవడంతో కంగారుగా శ్రీనివాసుని మోహన్లను పిలుచుకుని వచ్చారు. వాళ్ళు బలంగా తలుపు కొట్టడంతో తలుపుకు పెట్టిన గడియ ఊడి తలుపు ఓపెన్ అయింది. లోపల చూస్తే కావ్య కనిపించనే లేదు. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, ఇంతకీ కావ్య ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.